ఆమరణ నిరాహార దీక్ష అంటే సచ్చేదాకా లేవద్దు బిడ్డ, ఆలోచన చేసి కూర్చో అని అన్నాడు. అయినా కానీ నేను కూర్చున్నా అంటే దానికి ఏదో బలమైన కారణం ఉంటుంటది కదా మిత్రులారా. ఆ కారణం చెప్తా. గడిచిన వారం రోజుల కింద నుంచి పోలీస్ స్టేషన్ నుంచి నా మీద ఒక నాలుగు కేసులు బుక్ అయినప్పటికీ నేను పోలీస్ స్టేషన్కి పోయినాను. పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి రేపు సాయంత్రం వరకు నీకు విగ్రహానికి పర్మిషన్ తెచ్చుకో అని చెప్పి నాకు టైం ఇచ్చినాడు. కానీ తెచ్చుకోని పక్షంలా నీ చేతులతోనే నువ్వు విగ్రహం తీసి పక్కన పడగొట్టాలని చెప్పిండు. ఆ రోజు సాయంత్రానికి కూడా నాకు అధికారుల అపాయింట్మెంట్ దొరకలే. నా సర్వయత్తు ప్రయత్నం నేను చేసినాక గద్దరన్న ఎప్పుడు కూడా పోరాడమని చెప్పిండు, అదే గుర్తుకొచ్చింది నాకు. గద్దరన్న విగ్రహాన్ని తీసి కింద పడడం కొట్టం కన్నా నిజమైన గద్దర్ ఆ రోజు సచ్చిండో లేదో కానీ నేను విగ్రహం తీసి కింద పడితే ఆయన నిజంగా చంపిన అయితే అన్న ఒక ఉద్దేశంతోనే ఆ రోజు నిరాహార దీక్ష చేపట్టినాను మిత్రులారా. ఆ రోజు నిజంగా చచ్చిండో లేదో నాకు తెలియదు కానీ ఈ రోజు చంపుతా అని ఎప్పటికీ నేనైనా సస్తా కానీ ఆ విగ్రహం తీసి కింద పెట్టరని చెప్పిన ఆ రోజు అన్న కూడా నన్ను హెచ్చరించిండు. కాబట్టి ఆ విషయం గుర్తుకొచ్చింది కాబట్టి అన్న మాట్లాడే ముందు ఆ విషయాన్ని చెప్తున్నాను.
దేవుడు లేడని బుద్ధుడు అంటే భగవంతుడు లేడన్న భగవంతుడు ఎవరు అని రాసిండు బుద్ధుని మీద పాట. ఆయన గద్దరు అడుగడుగున ప్రజల కోసమే. ప్రతి ఒక్క ఆయన గొప్ప కళ కాదు, కళ ఒకటే కాదు, ఆయన ఎంత గొప్పవాడు ఎందుకయ్యిండు? త్యాగం ఒకటే కాదు, నిజాయితీ, నడవడిక, శీలం. బుద్ధుడు ఏం చెప్పిండు? బుద్ధుడు చెప్పింది జ్ఞానం ఉండాలి, శీలం ఉండాలి, కరుణ ఉండాలి, ఆచరణ ఉండాలి. ఈ నాలుగు ఆయనకున్నాయి. గద్దరుకు జ్ఞానం ఉంది, శీలం ఉంది, కరుణ ఉంది, ఆచరణ ఉంది. ఈ నాలుగు ఉంటేనే బుద్ధుని బాటలో నడవగలుగుతాడు. అందుకనే ఆయన ప్రతి ఏ ఆడపిల్ల కనిపించినా తనకంటే కొంచెం చిన్నదైతే చెల్లెలు, ఇంకా చిన్నదైతే బిడ్డ, కొంచెం పెద్దదైతే అక్క, ఇంకా కొంచెం పెద్దదైతే అమ్మ. ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు ఆయనకు, కపటం లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తుండే ఆయన. అందుకనే ఆడపిల్లల మీద ఎక్కువ పాటలు రాసిండు. ఒక పాట కాదు, తల్లి మీద రాసిండు, బిడ్డ మీద రాసిండు, నిండు అమాస ఎవరి మీద రాయలేదు, ఆడపిల్లల మీద పాటలన్నీ రాసిండు ఆయనే. ఆడబిడ్డల జీవితాల గురించి రాసిండు. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డంత ఎవరు కష్టపడరు.
వాళ్ళకున్నంత దయ ఇంకొకరికి ఉండదు, ఆడబిడ్డలకున్నంత. అందుకనే రామ్ మనోహర్ లోహియా చెప్పినట్టు, రామ్ మనోహర్ లోహియా చెప్పింది ఎప్పటికీ కేశవరావు జాదవ్ శిష్యుడు ఆయన, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసినప్పుడు ఆయన చెప్పేది ఎప్పుడు చెప్పేటోడు, "जिस मंच पे एक औरत बैठी नहीं होती, उस मंच से मैं भाषण नहीं दूंगा." రామ్ మనోహర్ లోహియా అన్నాడు. ఇక్కడ ఆడబిడ్డ ఎందుకు లేదు? ఇటువంటి వేదికలు మనం ఎక్కుతామా? ఇంకో మాట చెప్పేది, ప్రతి కమిటీలో ఒక నిరక్షరాస్యులు ఉండాలి, ఒక ఆదివాసి ఉండాలి. ఆయన పోయి ఎవరి కోసం పనిచేసిండు? చెంచుల కోసం, గోండుల కోసం, కోయల కోసం, కొండరెడ్ల కోసం, కొలాముల కోసం, తోటి కోసం. ఈరోజు సీతక్క ఇంద్రవెల్లి పోయింది. ఇంద్రవెల్లి ఫైరింగ్ అయితే ఆయన ముందు పోయి నిల్చున్నాడు అక్కడ. ఇగో మా ఇన్నారెడ్డి గారికి తెలుసు, ఎక్కడ పోయి ఎక్కడ పోయిండు ఆయన. ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి కష్టం వచ్చినా ఆయనే. అందుకనే ఆయన మీద ఆరు తూటాలు, ఆరు తూటాలు పరమ కిరా. ఎందుకు తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిండు? లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అయితే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పరిశ్రమలన్నీ మూసేసిండు. ఆల్విన్ డీఇండస్ట్రియలైజేషన్, ఒక్క పరిశ్రమలు కాదు, ఆల్విన్, ఐడిఎల్, ఐడిపిఎల్, ప్రాగాటూల్స్, రిపబ్లిక్ ఫోర్, డిబిఆర్ మిల్, నేతస్ మిల్, ఆయింజాయ్ మిల్, నిజాం షుగర్స్ అన్ని మూసేస్తే ఆ కార్మికుల వాణి అయింది ఆయన. అందుకనే మా కార్మికుల తరఫున ఎవరైనా ఉన్నారంటే గద్దరే ఉన్నాడు. ఒక మాట చెప్పి ఆపేస్తా మీకు.